మానవుడు కూడా ఒక జంతువు. జంతువు అంటే అర్థం జీవించేది అని అర్థం. మనిషి జీవిస్తున్నాడు, జంతువు జీవిస్తుంది, చీమ జీవిస్తుంది, దోమ జీవిస్తుంది, అన్ని జంతువులే. అందులో నరజన్మ ప్రత్యేకత ఏమిటంటే ఇది నాది, ఇది నాది కాదు అని తెలుసును కాబట్టి మనదేదో మనం ఉపయోగించుకోవాలి, మనది కాని దాని జోలికి మనం వెళ్ళకూడదు. కానీ ఇవాళ మొత్తం సమాజంలో జరుగుతున్నది ఏమిటంటే డబ్బు కారణంగా, అధికారం కారణంగా మొత్తం ఎవళ్ళ ఆస్తులు ఆక్రమించేద్దామా. బలహీనుడైన వాడు ఇవాళ సమాజంలో బతకలేని పరిస్థితి. అందుకని ఇక్కడ కవి జగన్మాతకి మొరపెట్టుకుంటున్నాడు, తన కన్నతల్లి రూపంలో ఉన్న జగన్మాత. అమ్మా, ఈ పశుతత్వం నాకు భయం కలిగిస్తుంది, అందువల్ల ఓ పని చెయ్యి, సినీ బంగారు నంకమ్ములో శిశువై పండగ జేయుమెల్లప్పుడు కాశీవాస భాగ్యం వదే. మళ్ళీ నేను చిన్నప్పుడు ఎప్పుడో ఏడాదో రెండేళ్ళు నీ ఒళ్ళో పడుకుని పాలు తాగినట్టుగా ఈ ప్రపంచాన్నే మర్చిపోయి ప్రపంచం అంతా బాగానే ఉందనే భ్రమలో బతికాను కదా, అలాగే ఆ భ్రమే మళ్ళీ కలిగించమ్మా, మళ్ళీ నీ ఒళ్ళోకి నన్ను తీసేసుకో అని చాలా ఆర్తనాదం చేస్తున్నాడు.